Dragon సినిమాతో ప్రేక్షకుల్ని ఫిదా చేసిన kayadu Lohar వివాదంలో చిక్కుకున్నారు. Tamil Nadu state marketing corporation TASMAC మద్యం కుంభకోణం కేసులో ఈమెకు సంబంధాలున్నాయని ప్రచారం జరుగుతోంది. మద్యం స్కామ్లో నిందితులైన వ్యక్తులు నిర్వహించిన పార్టీలకు కయాదు హాజరైనట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ పార్టీలకు హాజరయ్యేందుకు ఒక్క రాత్రికి 35 లక్షలు డిమాండ్ చేసిందనే ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. తాజాగా ఈ కుంభకోణానికి సంబంధించి ఈడీ నిర్వహించిన దాడుల్లో కయాదు పేరు బయటకొచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు ఈ ఆరోపణలకు సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు బయటకు రాలేదు. ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు వస్తున్నా కయాదు టీం దీనిపై స్పందించకపోవడం గమనార్హం. కెరీర్ ఊపందుకుంటున్న సమయంలో ఈ యంగ్ బ్యూటీపై ఇలాంటి ఆరోపణలు రావడం ఆమె సినిమాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. టాస్మాక్ మద్యం కుంభకోణం ఓ 1000 కోట్ల మేర అవినీతి ఆరోపణలతో కూడిన case. Tamil Nadu state marketing corporation ద్వారా మద్యం అమ్మకాల్లో జరిగిన అవకతవకలపై ఈడీ ముమ్మర దాడులు నిర్వహిస్తోంది. పలువురు రాజకీయ నాయకులు, అధికారులు, వ్యాపారవేత్తలు ఈ కేసులో ఆరోపణలు విచారణ ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం కయాదు సిలంబరసన్ హీరోగా వస్తున్న STR 49 అనే తమిళ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాకు రామ్ కుమార్ బాలకృష్ణన్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది.